అందరికీ నమస్తే. ఈరోజు మనము క్వాంటమ్ స్పేస్ తోటి కనెక్ట్ అయ్యి ధ్యానాన్ని చేద్దాం. క్వాంటమ్ రీకనెక్ట్స్ అంటే మళ్ళీ మన చుట్టూ ఉండే క్వాంటమ్ స్పేస్లో ఎన్నో అనంతమైన అవకాశాలు ఉన్నాయి. అలాంటి అవకాశాలు మనకి ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా, ఆర్థిక పరంగా ఎన్నో రకాలుగా, ఆధ్యాత్మిక పరంగా ఎన్నో రకాలుగా మనకి హెల్ప్ చేస్తాయి. సో ఇలాంటి స్పేస్, క్వాంటమ్ స్పేస్, దానికి కనెక్ట్ అయ్యి మనం ఈరోజు మెడిటేషన్ చేద్దాము. ఈ క్వాంటమ్ రీకనెక్ట్స్ మెడిటేషన్ని బెస్ట్ టైం చేయాల్సిన time early morning or before sleep. పడుకునే ముందు కానీ లేచిన వెనువంటనే ఐదు గంటలు నాలుగున్నర గంటల సమయానికి ఎర్లీ మార్నింగ్ ఈ మెడిటేషన్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. మొదటిగా సిద్ధాసనం కానీ క్రాస్ లెగ్డ్ పొజిషన్లో కానీ కూర్చొని మీకు కుదిరితే హాకిని ముద్ర అంటే ఇలాగా చేతులు అన్ని ఫింగర్స్ టిప్స్ ఇలాగా కలుపుకొని కూర్చోండి. ఈ ముద్ర ద్వారా మీ right side of the brain and left side of the brain కనెక్టెడ్గా ఉండి బ్యాలెన్స్ అవుతాయి. అలాగే మీ రైట్ సైడ్ శరీరము, లెఫ్ట్ సైడ్ శరీరము, మీ right side of the chakras, me left side of the chakras అన్నీ బ్యాలెన్స్లోకి మెల్లిగా వస్తాయి. సో ఇది చే ఈ ముద్రలో మనం ఇప్పుడు ధ్యానం చేద్దాం. కళ్ళు మూసుకొని మీ ధ్యాసనంతా మెల్లిగా మీ శ్వాస మీద పెట్టండి. దీర్ఘమైన శ్వాసలు, ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్. దీర్ఘమైన శ్వాసలు. ప్రతి ఒక్క ఇన్హలేషన్ are ఉచ్ఛ్వాసతో అద్భుతమైన ఎనర్జీ లోపలికి వెళ్తోంది. ప్రతి ఒక్క నిశ్వాసతో మన శరీరంలోని టెన్షన్స్, యాంగ్జైటీస్ అన్నీ బయటకి వచ్చేస్తున్నాయి. గమనించుకోండి. Inhale and exhale.
పది ఉశ్వాస నిశ్వాసాలతోటి దీన్ని మొదలు పెడదాం. పది. Inhale and exhale. మీ శరీరము, మీ మనసు కామ్ అవ్వడం స్టార్ట్ అయింది. తొమ్మిది. మీ ఆలోచనలు వాటంతట అవే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నాయి. ఎనిమిది. మీ శరీరము రిలాక్స్ అవ్వడం మొదలుపెట్టింది. ఏడు. మీ కళ్ళు బరువుగా అవుతున్నాయి. ఆరు. మీ నోరు, మీ పంటి వరస అన్నీ రిలాక్స్ అవుతున్నాయి. మీ నాలుక, మీ చెవులు నేను చెప్పే దాని మీద మాత్రమే ధ్యాస పెట్టుకుంటున్నాయి. ఐదు. మీ భుజాలు మెల్లిగా రిలాక్స్ అయ్యాయి. ఆరు. మీ పూర్తి ధ్యాస మీ బ్రెత్ మీదకు వచ్చింది. ఏడు. దీర్ఘమైన శ్వాస. Inhale and exhale. ఎనిమిది. ఎలాంటి టెన్షన్ లేదు. భృగుటి మధ్య స్థానంలోకి మీ దృష్టి మీకు తెలియకుండానే వెళ్ళిపోతుంది. తొమ్మిది. మీ చుట్టూరా ఒక అత్యద్భుతమైన రక్షణ వలయం ఏర్పాటు అయ్యింది. ఒక pyramid or a circle of light. పది. ఈ సర్కిల్ ఆఫ్ లైట్ని జాగ్రత్తగా గమనించండి.
మెరుపులతోటి orange, green, red, yellow, blue, sky blue, violet ఇలాగా రంగు రంగుల లైట్స్ తోటి షిమ్మర్స్, మెరుపులు, కాంతులు మీ పిరమిడ్లో కానీ ఈ సర్కిల్ ఆఫ్ లైట్లో కానీ మీ చుట్టూరా ఉన్నాయి. మెల్లిగా మీ దృష్టిని మీ చుట్టూరా ఉన్న స్పేస్లోకి తీసుకొని రండి. మీ చుట్టూరా మీ వలయము ఆరా చాలా క్లీన్గా ఉంది. ఇప్పుడు మెల్లిగా ఈ క్వాంటమ్ ఎనర్జీ, మీ చుట్టూరా ఉండే క్వాంటమ్ ఎనర్జీ are quantum స్పేస్ని జాగ్రత్తగా గమనించండి. ఒక రకమైన ఎనర్జీ మీ శరీరాన్ని అలలలాగా తాకుతోంది. దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ వదిలేస్తూ ఈ ఎనర్జీని గమనించండి. మీకు అత్యంత సుపరిచితమైన స్పేస్. మీకోసం ఒక నిచ్చెన వేయబడింది. ఈ నిచ్చెన పైకి వెళ్తోంది. మెల్లిగా ఈ నిచ్చెనని ఎక్కుదాం రండి. మెల్లిగా ఈ నిచ్చెనని ఎక్కుదాం రండి.
ఐదు లెక్క పెట్టేలోపు మీరు ఈ నిచ్చెన పైన ఉంటారు. ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి. ఇక్కడ ఈ స్పేస్లో చాలా ఇన్ఫినిట్ పాసిబిలిటీస్ ఉన్నాయి. మిమ్మల్ని మీరు మీ ఎదురుగా మీ ఎనర్జీని చూసుకోండి. అనంతమైన అవకాశాలు. మీ ఎనర్జీని మీ ఎదురుగా మరొక మనిషిలాగా సాక్షిగా చూసుకోండి. ఇప్పుడు ఈ ఇన్ఫినిట్ పాసిబిలిటీస్లో నుంచి ఒక్కొక్కటిగా మీ ఎదురుకుండా ఉన్న మనిషిలో పెడదాము. మొట్టమొదటిది ఆరోగ్యం. అనంతమైన అవకాశాలు కలిగిన ఈ స్పేస్ ఆరోగ్యము అనగానే ఒక లైట్ మీ ఎదురుకుండా ఉన్న మీలోకి వచ్చింది. ఆదాయము మీ ఎదురుకుండా ఉన్న మీలోకి మరొక కాంతి వచ్చింది. జాగ్రత్తగా గమనించండి. సరి అయిన రిలేషన్షిప్స్, ప్రేమతో కూడిన రిలేషన్షిప్స్, మరి ఒక కాంతి. విశ్వ చైతన్యము ఈ చైతన్యము ద్వారా మీ ఎదురుకుండా ఉన్న మీలో మరికొన్ని పాసిబిలిటీస్ ఏర్పడుతున్నాయి. ఏ పని చేయాలనుకున్నా మీ దారులలో ఎలాంటి అడ్డంకులు లేకుండా మీ గమ్యానికి చేరుకోగలిగిన ఒక స్థిరమైన దారి. మీ గోల్ ఏదైతే ఉందో దాన్ని కూడా చెప్పుకోండి. దానికి సంబంధించిన కాంతి పుంజము మీ ఎదురుకుండా ఉన్న మీలోకి వచ్చి చేరుతుంది. ఇప్పటికే అద్భుతమైన కాంతితో వెలిగిపోతోంది. ప్రేమ, ప్రేమని ఇవ్వగలగడము, తీసుకోగలగడము, ఈ రెండు మీ ఎదురుకుండా ఉన్న మీలోకి వచ్చి చేరుతున్నాయి. సత్యము, సత్యాన్ని చెప్పగలగడం, ధైర్యము, సాహసము, ఇవి కూడా మీలోకి వచ్చి చేరుతున్నాయి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, బ్లెస్సింగ్స్ ఫ్రమ్ your ancestors. ఏది సాధించాలనుకున్నా, ఏది కావాలనుకున్నా మీకు మీరుగా ఇక్కడ చెప్పుకొనవచ్చును. మీలోని ఉన్న ప్రతి బ్లాక్ మనీకి కావచ్చు, రిలేషన్షిప్స్కి కావచ్చు, నెగిటివ్ ఎనర్జీకి కావచ్చు, మీ థ్రోట్కి కావచ్చు, ప్రేమకి కావచ్చు, దేనికైనా సరే, మీ గ్రోత్కి కావచ్చు, ఎలాంటి బ్లాక్స్ ఉన్నా సరే పటాపంచలైపోయాయి. అద్భుతమైన బంగారు వన్నె కాంతితో మీ ఈ శరీరము వెలిగిపోతోంది.
ఇప్పుడు ఈ శరీరాన్ని మీలో కలిపేసుకోండి. మూడు, రెండు, ఒకటి. ఈ శరీరము మీలోకి వచ్చి కలిసిపోయింది. మీరు ఇప్పుడు అద్భుతమైన అవకాశాల భాండాగారంగా తయారయ్యారు. మెల్లిగా ఈ క్వాంటమ్ స్పేస్కి thank you చెప్పుకొని మెల్లిగా ఈ క్వాంటమ్ మాస్టర్స్కి కూడా thank you చెప్పుకొని ఈ మెట్లని మెల్లిగా దిగుతూ ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి కిందకి రండి. ఇక్కడ మీ రాబోయే జీవిత కాలాన్ని, ఇప్పటి నుంచి ఉండే మీ జీవిత కాలాన్ని అద్భుతంగా ఒక అద్దం చూపిస్తుంది, చూడండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, ఆనందం లేని వారికి ఆనందం, ధనము పలుకుబడి లేని వారికి అవి, గౌరవం లేని వారికి గౌరవం, ఇలాగ రకరకాలుగా పిల్లలు లేని వారికి పిల్లలు, రకరకాలుగా రకరకాలుగా మీకున్న సమస్య తీరిపోయి మీరు అద్భుతంగా వెలుగొందుతున్న దృశ్యాన్ని ఈ అద్దంలో గమనించండి. దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ మీ శరీరంలోకి మళ్ళీ రండి. పూర్తిగా మీ శరీరం మీద ధ్యాస పెట్టండి. ఈ ధ్యాన పద్ధతి ఉదయము రాత్రి తప్పనిసరిగా చేస్తాను అని మీకు మీరు చెప్పుకోండి. మెల్లిగా ముద్రని రిలీజ్ చేస్తూ మీ శరీరంలోకి పూర్తిగా వస్తూ మీ శ్వాస మీద మళ్ళీ ధ్యాస, మెల్లిగా మీ శరీరాన్ని కదుపుతూ మీ చేతులని కదుపుతూ మెల్లిగా rub your palms,
Massage your eyes, cup your eyes. ఇలా చేతుల్ని మీ కళ్ళ మీద పెట్టుకొని రెండు సెకండ్లు ఉండి ఇన్ఫినిట్ పాసిబిలిటీస్ ఉన్న ఈ క్వాంటమ్ స్పేస్కి సంపూర్ణ కృతజ్ఞతాభావంతో
మెల్లిగా మీ కళ్ళు తెరిచి చేతులని చూసుకోండి. ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను. ఏంటి అంటే, ఇలాంటి ఇన్ఫినిట్ పాసిబిలిటీస్ మెడిటేషన్ చేసినప్పుడు ఇన్ఫినిట్ పాసిబిలిటీస్, అనంతమైన అవకాశాలు అని ఒక పేపర్ మీద రాసి దాన్ని ఫోల్డ్ చేసి మీరు మెడిటేషన్ ధ్యానం చేసే ముందు పెట్టుకోండి. ఇక్కడ మీ ఎడం చేతి వైపు, ఇది మీరు రిసీవ్ చేసుకునే ప్లేస్, ఎడం చెయ్యి. ఓకే, ఇక్కడ పెట్టుకొని దాని మీద ఒక గ్లాస్ నీళ్లు మూత పెట్టి అలా పెట్టండి. మీ ధ్యానం అయిన తర్వాత లేచి ఆ గ్లాసు నీళ్ళని తాగండి. తాగి ఆ ఇన్ఫినిట్ పాసిబిలిటీస్ మీలో లీనమవుతున్నట్టుగా ఊహించుకోండి. ఈ మెడిటేషన్ మీకు నచ్చుతుందని ఆశిస్తూ thank you.